NDA charge sheet, అరాచక పాలన అంతం, కూటమి పంతం. అంటే గత 5 సంవత్సరాల వైఎస్ పరిపాలన, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ రాష్ట్రానికి ఏ రోజు ముఖ్యమంత్రి అయ్యాడో ఆ రోజు నుండి ఆంధ్ర రాష్ట్రానికి చీకటి రోజులు. ఏ విధంగా అంటే అమరావతి నిర్మాణం ఆగిపోయింది, పోలవరం కడతాము చూసుకో అంటూ డేట్లు చెప్పిన మంత్రులు మారిపోయారు. ఇద్దరు మంత్రులు వచ్చారు, ఇద్దరు మా సినిమాలో డేట్లు చెప్పినట్టు డేట్లు చెప్పారు. అసెంబ్లీలో ఆగు అన్నా చూస్తారు, మేము ఏం చేస్తాము అన్నారు. ఆయన కాస్త నెల్లూరు నుండి ఇంకొక ప్రాంతానికి పోయాడు ఎంపీగా, ఎమ్మెల్యే పదవి నుండి. కాబట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏవైతే ప్రమాణాలు చేశాడో, మద్యపాన నిషేధం అన్నాడు, నిజంగా కూడా మద్యపాన నిషేధం చేశాడు. అంటే ప్రజలు తాగే మంచి ఆల్కహాల్ అంటే మందుని ఆపేసి జే బ్రాండ్స్, త్రీ క్యాపిటల్స్, లేదంటే ప్రెసిడెంట్ మెడల్స్, రకరకాలుగా బూమ్ బూమ్ జూమ్ జూమ్లు అంటూ ఎన్నో రకాల, ఎందుకంటే మాకు ఆల్కహాల్ అలవాటు లేదు కాబట్టి ఆంధ్ర మందు ప్రజల పైన ఎంతలా పనిచేస్తుంది అంటే, మేము మొన్న డోర్ టు డోర్ పోయిన తర్వాత సాయంకాలం ఎక్కడో ఒక చిన్న సభ పెట్టుకున్నాం. ఆ సభలో ఒకడు ఎంత చెప్పినా వింటాలే, ఏమిరా తాగావని అడిగితే మేము బూమ్ బూమ్ తాగినాము అన్నాడు. అంటే ప్రజలు ఈ ఆల్కహాల్ తాగి కూడా ఏ రకంగా ప్రవర్తిస్తున్నారు అంటే, ముందు మహిళా లోకాన్ని మేము మెచ్చుకోవాలి, ఎలా భరిస్తున్నారు అని. అంటే ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏవైతే వాగ్దానాలు చేశారో ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా పూర్తి చేయలే. ఎలాగంటే మీరు గమనించారో లేదో, చెరువుల్లో ఇసుక మొత్తం తరలిపోయింది. చెన్నైకి సంబంధించిన ఒక పెద్ద మనిషి ఆ ఇసుకని టెండర్ తీసుకున్నాడంట. కంప్లీట్ గా ఎక్కడున్న చెరువుల్లో ఇసుక కూడా తీసుకెళ్లి బెంగళూరుకి, చెన్నైకి, ఇంకా అనేక ప్రాంతాలకి తరలించడం మీరందరూ చూశారు. అలాగే అడవుల్లో రెడ్ శాండిల్ కూడా గత 5 సంవత్సరాలుగా ఉన్నది మొత్తం ఖాళీ చేయడం జరిగింది. అలాగే జల్లి లేదంటే క్వారీలు ఏవైతే గ్రానైట్ క్వారీలు కావచ్చు, అనేక రకాల క్వారీలు, మైన్స్, అన్ని మైనింగ్ సంస్థలు ఏవేవి ఉన్నాయో వారందరినీ బెదిరించి భాగాలు రాసుకోవడం, లేదంటే భయభ్రాంతులకు గురి చేసి వారి దగ్గర వెనక్కి తీసుకోవడం. ఈ 5 సంవత్సరాల్లో అనేక ఆరోపణలు, అంటే ఆరోపణలే కాదు, నాకు కూడా దగ్గర దగ్గర ఒక 100 మంది ఎప్పుడైతే ఈ చిత్తూరుకి రాజకీయపరమైన ఇది వచ్చిందో అప్పుడు నేను మా మండలానికి వెళితే అనేక మంది గ్రైనైట్కి సంబంధించిన వాళ్ళు కూడా వచ్చి మాకు ఇలా జరిగింది, మొన్న దాకా మేమే చేస్తా ఉన్నాము, ఈరోజు ఇక్కడ స్థానికంగా కొందరు దీన్ని బెదిరించి భయపెట్టి పెరుక్కున్నారంటూ మన ప్రభుత్వం వస్తే మా అందరికీ ఒక జీవన ఆధారం కలుగుతుంది అంటూ మా దగ్గర అనేక కంప్లైంట్లు. సో రాష్ట్రానికి సంబంధించి చూస్తే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో టిడ్కో ఇండ్లు కట్టారు. ఆయన కట్టాడు కాబట్టి ఆ ఇండ్లు నేను పూర్తి చేయను అని పంతం పట్టుకొని ఆ ఇండ్లను కూడా పూర్తి చేయని ఒక ముఖ్యమంత్రి అంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అలాగే అమరావతి క్యాపిటల్, రైతులు ఒక క్యాపిటల్ నిర్మాణానికి ప్రభుత్వానికి అప్పచెప్పింది. చంద్రబాబు నాయుడు గారికో లేదా ఇంకొకరికో అప్పచెప్పలే, ప్రభుత్వానికే చంద్రబాబు నాయుడు గారు కూడా తీసుకొని ల్యాండ్ పుల్లింగ్ లో ఈ రాష్ట్రానికి ఒక అద్భుతమైన క్యాపిటల్ సిటీ కట్టాలి అని ఆయన ఎన్నో దేశాలు తిరిగినప్పుడు సింగపూర్ దేశం చాలా తక్కువ కాలంలో అభివృద్ధి చెందింది. అంటే ఏ రకంగా అభివృద్ధి తక్కువ సమయంలో చెందుతాయో ఆ దేశాలు తిరిగి వచ్చిన అధినాయకుడు అలాగే మన రాష్ట్రంలో కూడా క్యాపిటల్ ఉండాలని భావించి అమరావతిని 150, 180, 280, 350 అడుగుల రోడ్లని నిర్మిస్తే ఆ జల్లిని కూడా తీసుకుపోయి అమ్ముకోవడం మనమే చూసాము టీవీలో అనేక సందర్భాల్లో. రోడ్లో ఉన్న జల్లిని కూడా తీసుకుపోయి అక్కడ లోకల్ నాయకులు ఇండ్లు కట్టుకోవడం, లేదా అంటే వాళ్ళ సొంత పనులకు వాడుకోవడం కూడా చూసాం. మేమందరూ తెలుగుదేశం పార్టీ తరపున ప్రజల తరపున కూడా అడుగుతా ఉన్నాం ఈ ముఖ్యమంత్రిని, క్యాపిటల్ కట్టడం నీ బాధ్యత కాదా అని అడుగుతున్నాం. ప్రజల కోసం కట్టిన ఏదైనానో ప్రజల సొత్తది. అలాగే అమరావతిలో క్యాపిటలే కట్టలేదు అని చెప్పిన ఈ ముఖ్యమంత్రి అక్కడ సెక్రటరేట్ తీసుకుపోయి తాకట్టు పెట్టేటప్పుడు ఆ సొత్తు ఎవరు డెవలప్ చేశారనే ఒక ఇంగిత జ్ఞానం కూడా లేని ఈ ముఖ్యమంత్రిని ప్రజల తరపున నేను అడుగుతున్నా.
అన్నిటినీ ఆపేయడం కూడా జరిగింది. మరీ ముఖ్యంగా ఇవాళ NDA ఛార్జ్ షీట్ అని మేము ఇది ఇంకా చాలా పేజీలు ఉన్నాయి, మీ అందరికీ కూడా ఇస్తాము. ఛార్జ్ షీట్ అంటే అర్థము కేసులు అన్యాయం చేసిన వ్యక్తుల పైన ఛార్జ్ షీట్ ఫైల్ అవుతుంది. అలా మా nda కూటమి జగన్మోహన్ రెడ్డి పరిపాలన పైన ఒక ఛార్జ్ షీట్, అంటే ఈ ఛార్జ్ షీట్లో వారు ఏమేమి చేయలేదు, ఏమేమి హామీలు ఇచ్చాడని ఇది మొత్తము ఈ ఒక కాపీ ఉంది, చాలా పెద్దది. దీన్ని చదివి వినిపించడానికి చాలా టైం కూడా పడుతుంది. దీన్ని మీడియా మిత్రులకి ప్రతి కాపీ అందించడం జరుగుతుంది.
జగన్ రెడ్డి ప్రభుత్వ అరాచక పాలన గురించి nda charge sheet ఒకటి తయారు చేసింది. ఛార్జ్ షీట్ అంటే పోలీస్ స్టేషన్లో ఫైల్ చేసేది కాదు. ఆయన నేర చరిత్రకి చేస్తున్న ఒక పేరు పెట్టారు, అంతేగాని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో ఫైల్ చేయలేదు. కాబట్టి ఆయన చేసిన తప్పులు, పరిపాలనలో ఆయన చేసిన తప్పులు, క్రైము, అప్పులు, వీటన్నిటి గురించి చెప్పడానికి చేసింది. క్యాప్షన్ కూడా అరాచక పాలన అంతం, కూటమి పంతం. అరాచక పాలన అంటే మీకు తెలుసు, ఎట్లాగా శాంతి లేకుండా చేస్తున్నారు. అలాగే ఎలక్ట్రిసిటీ రేట్లు పెంచేశారు, అట్లాగే లోన్లు పెంచేశారు, పరిశ్రమలు లేవు, ఉద్యోగాలు లేవు. అలాగే దాంతోపాటు జగనాసుర రక్త చరిత్ర అనేది మీరు ఇప్పుడు చూశారు. అంటే ఆయన చేస్తున్న రక్త చరిత్ర ఏంటి అని చూస్తే మీకు ఆయన ఎట్లా ప్రభుత్వంలోకి వచ్చాడో మీ అందరికీ తెలుసు. 2014లో మా నాయన చనిపోయాడు, తండ్రి లేని బిడ్డని అని సింపతితో వచ్చాడు. అయినా కూడా మనం సమర్థవంతమైన నాయకుడు కాదు, ఇట్లాంటి టైంలో ఇది వద్దు సింపతి అని చెప్పి మనం రాష్ట్రం విడిపోయిన పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకున్నాం. మళ్ళీ 2019లో వచ్చేటప్పటికి దాంతో ఇంకొకటి యాడ్ చేశాడు, తండ్రి లేని బిడ్డని, చిన్నాన్న కూడా లేని బిడ్డని, మా చిన్నాన్న కూడా ఈ తెలుగుదేశం ప్రభుత్వం తీసేసిందని చెప్పి మళ్ళీ ఇంకొక సింపతి పేరుతో వచ్చాడు. దాంతోపాటు కోడి కత్తి అని చెప్పి నన్ను హత్య చేయబోయాలని ఒక సింపతి తీసుకొచ్చాడు. ఇట్లా సింపతి తోటి స్పర్శ యొక్క ఇంపార్టెన్స్ మీ అందరికీ తెలుసు. అందరిని ముట్టుకునేవాడు ఆయన, లేడీస్ని జెంట్స్ని ఇట్లా ముట్టుకుంటే స్పర్శ వలన ఏంటంటే తొందరగా దగ్గర అవుతాం. మీకు తెలుసు, మనం అందరూ నమస్కారం పెడతాం. వెస్ట్రన్ కంట్రీస్లో షేక్ హ్యాండ్ ఇస్తారు. దాని ఉద్దేశం ఏంటంటే స్పర్శ, సంబంధం పెరుగుతుంది, మనిషి మనిషి మీద అఫెక్షన్ పెరుగుతుంది. దాంతో 2019లో ఆయన ఇన్ని నాటకాలు ఆడి ప్రభుత్వం తీసుకొచ్చాడు. ఇప్పుడు మళ్ళీ 24లో కూడా ఒక చిన్న డ్రామా లాగా చేయబోయాడు. దాన్ని వివరించడానికి జగనాసుర రక్ష చరిత్ర అని చెప్పి ఒక పత్రికలాగా విడుదల చేశారు. తర్వాత అరాచక పాలన అంతం చేయడం కోసం ఈ కూటమి పంతం అని చెప్పి ఇది పెట్టారు. దీనిలో మనం ఒక రెండు చాలా పెద్ద ఉన్న లిస్టు, దీనిలో ఒకటి జనరల్గా పవర్కి సంబంధించింది, రెండు దళితులకు సంబంధించింది మనం చూద్దాం. పవర్కి సంబంధించి అడిగితే అతన్ని బట్టలు ఇప్పి కొట్టి అతడి సావుకు కారణమైంది జగన్ చరిత్ర. అట్లాగే దళితుడైన సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసి ఎమ్మెల్సీ అనంతబాబుని పక్కన పెట్టుకొని తిరుగుతున్న జగన్ దళితులు ఎప్పటికీ కూడా క్షమించరు. అలాగే తానే కోడికత్తితో పొడిపించుకొని దళిత యువకుడు శ్రీనివాసు జైల్లో ఉంచిన మానవత్వం లేని వ్యక్తి జగన్. ముఖ్యమంత్రి తాడేపల్లి నివాసానికి కూతవేటు దూరంలో ఉన్న దళిత మహిళ అత్యాచారం, తూర్పుగోదావరి జిల్లాలో దళిత యువకుడికి శిరోమండనం లాంటి వందలాది ఘటనల్లో దళితులు బలయ్యారు. ఎన్సీఆర్బీ రిపోర్టు ప్రకారమే జగన్ రెడ్డి పాలనలో 188 మంది దళితులు హత్య చేయబడ్డారు. అలాగే చంద్రబాబు ప్రభుత్వంలో దళితులకు ఇచ్చిన భూ పంపిణీ, ఇన్నోవా కార్లు, జేసీబీలు లాంటి పథకాలతో పాటు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా నైపుణ్య శిక్షణ కార్యక్రమాలు అమలు చేసి దళితులకు స్వయం ఉపాధికి లభించింది. వీటన్నిటినీ జగన్ రెడ్డి రద్దు చేశారు. అంబేద్కర్ విదేశీ విద్యలో అంబేద్కర్ పేరు తొలగించి జగనన్న విదేశీ విద్యగా మార్పు చేసి అంబేద్కర్ను అవమానించారు. అసలు ఇట్లాంటి పని ప్రపంచంలో ఎవరు చేయరు, ఏ మూర్ఖుడు చేయడు, ఆయన చేసేసాడు.
బెస్ట్ అవైలబుల్ స్కూల్ వంటి పథకాలను తీసేసి బడుగులకు తీరని అన్యాయం చేశారు. ఇట్లాగే పరిశ్రమలు తీసుకురాకపోవటం వల్ల వచ్చిన నష్టం ఏంటో మనందరికీ తెలుసు. మన యువత అంతా పాడైపోతుంది. ఆ యువతకు నిరుద్యోగంతో పాటు <clears throat> గంజాయి, డ్రగ్స్ అలవాటు చేశారు. మన రాష్ట్రంలో ఎప్పుడన్నా గంజాయి గురించి, డ్రగ్స్ గురించి మాట్లాడుకున్న సందర్భాలు ఉన్నాయా గత 40 ఏళ్లలో? ఫస్ట్ టైం ఈ రాష్ట్రం కూడా అన్ని రాష్ట్రాలతో సమానంగా ఏ ఏ రాష్ట్రాలు అయితే వీటిల్లో ఉన్నాయో, లైక్ పంజాబ్, మన రాష్ట్రం కూడా వెలుగుతూ ఉంది. దేనికి వెలుగుతుందంటే అభివృద్ధికి కాదు, దేనికి వెలుగుతుంది? గంజాయికి, డ్రగ్స్కి అయిపోతుంది. అలాగే అభివృద్ధి గురించి మనం ఏదో ఇండెక్స్లో రెండోసారి మూడోసారి ఉన్నాం, ఏం అభివృద్ధి జరిగింది ఇక్కడ అనేది ఒకసారి చూడండి. ఏంటంటే 2,30,000 ఉద్యోగాలు కల్పించామని చెప్తున్నారు. ఉద్యోగాలు ఇవన్నీ కూడా వాలంటీర్ ఉద్యోగాలు. దాంతో వాలంటీర్ అంటే ఉద్యోగ భద్రత లేని ఉద్యోగం, దానికి 5,000 రూపాయలు రెమ్యునరేషన్. అది ఎందుకు ఇస్తున్నాడంటే 5,000 రూపాయలు మీరు అన్న మనకందరికీ అది ఉద్యోగం ఉద్యోగం చెప్తున్నాడు కాదు, ఆయన పార్టీ కోసం పని చేసుకోవడానికి పెట్టిన ఒక స్కీమ్ అది. అలాగే సెక్రటేరియట్లో పనిచేసే వాళ్ళకి మంచి మంచి డిగ్రీలు చేసిన వాళ్ళు, పీజీ చేసిన వాళ్ళకి 15,000 ఇస్తాడు. వాళ్ళకి ఉద్యోగ భద్రత లేదు. 15,000 రూపాయలకి ఇప్పుడు ఏమి రాదు. వాళ్ళని సరిగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ కానీడు, దీనిలో జాబ్ పెట్టాడు, ఆయన ప్రాప్తానికి వాడుకుంటా ఉన్నాడు.